అస్సాంలో ప్రముఖ సింగర్ జుబిన్ గార్గ్ చనిపోయి ఇరవై ఎనిమిది రోజుల తర్వాత రాహుల్ గాంధీ అయితే ఆయన సమాధి వద్దకు వెళ్ళి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన సెప్టెంబర్ పంతొమ్మిదవ తారీఖున చనిపోయారు సింగపూర్లో. పంతొమ్మిదవ తారీఖున చనిపోయిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఆయన వెళ్ళలేదు రాహుల్ గాంధీ. కనీసం అంత్యక్రియలకైనా వస్తారని ఎదురు చూసాం కానీ అది కూడా జరగలేదంటూ ఇప్పుడు హిమంత బిశ్వ శర్మ అయితే మాట్లాడడం జరిగింది. ఇప్పుడు రాహుల్ గాంధీ అస్సాం వెళ్ళి అక్కడ నివాళులు అర్పించి వెంటనే దీని గురించి బయటికి తెలియాలి, వెంటనే నిజాలు తెలియాలి, వారి కుటుంబ సభ్యులకి అతన్ని ఎవరు చంపారని తెలుసుకునే హక్కు ఉంటుంది కదా, దీని యొక్క నేరస్తులు వెంటనే తెలియాలంటూ ఒక రాజకీయ వాగ్దానం లేదా ఒక రాజకీయ వార్నింగ్ ఇచ్చేశాడు రాహుల్ గాంధీ. అంటే మామూలుగా ఇవ్వాలి కదా, ఈ విధంగా చేస్తే అస్సాంను కవర్ చేసినట్లు ఉంటుంది. అలాగే మళ్ళీ బీహార్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి బీహార్లో కూడా అక్కడ పర్యటించాలి కాబట్టి కాంగ్రెస్ పార్టీకి చీఫ్, పైగా ఇప్పుడు ప్రతిపక్ష నేత కాబట్టి ఇప్పుడు ఇలా అన్ని రాష్ట్రాలు కవర్ చేస్తూ ఉండాలన్నమాట. దానికి బిశ్వంత్ విశ్వశర్మ ఏమంటున్నారంటే, ఫోన్లే ఇరవై ఎనిమిది రోజుల తర్వాత అయినా వచ్చాడు, కనీసం పూర్తిగా రాకపోయేదానికంటే ఇది బెటర్లే అంటూ ఆయన అయితే సెటారికల్గా మాట్లాడడం జరిగింది. ఇప్పటికే సింగపూర్ పోలీసులు, అటు భారత్ పోలీసులు అందరూ అన్ని న్యాయస్థానాలు చూసిన దాని ప్రకారం అయితే అసలైనటువంటి నేరస్తులు ఎవరు అని తేలడానికి కనీసం రెండు నుంచి మూడు నెలల సమయం పడుతుందని వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పిన తర్వాత మళ్ళీ కూడా మళ్ళీ ఈయన వెళ్ళి వెంటనే తెలియాలని చెప్తున్నాడు. ఎందుకంటే ఇది చాలా క్రిటికల్ సమస్య, ఇక్కడ దేశంలో జరిగింది కాదు. ఈయన చనిపోయింది సింగపూర్లో చనిపోయారు జుబిన్ గార్గ్ గారు. అక్కడ ఉన్నటువంటి న్యాయస్థానాల ప్రకారం అక్కడ కొన్ని కేసులు ఛేదించాలి, మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి నేరస్తుల ప్రకారం ఇవన్నీ ఛేదించాలి, ఇందులో ఎవరు నేరం చేశారనే దానికి సరైనటువంటి ఆధారాలు చూపించాలి. కాబట్టి ఇదంతా చూసుకున్నట్లయితే రెండు నుంచి మూడు నెలల సమయం అయితే పడుతుందని సింగపూర్ పోలీసులు ప్రకటించారు. అది ప్రకటించిన తర్వాత రాహుల్ గాంధీ అక్కడికి వెళ్ళి ఈ విధంగా మాట్లాడుతున్నాడు. సరే, రాజకీయ నాయకుడు కాబట్టి తప్పులేదు, అలా మాట్లాడొచ్చు. కానీ ఏది పడితే అదే రాజకీయం. దీన్ని ఎప్పుడు ఆ రోజే వెళ్లాల్సింది, ఈయన ఆ రోజు వెళ్ళలే, కనీసం అంత్యక్రియల సమయంలోనైనా వెళ్ళలేదు, కొంత తర్వాత వారం రోజుల తర్వాత అయినా వెళ్ళలేదు. నిన్న వెళ్ళాడు పదిహేడో తారీఖు.